హాయ్ హలో గాయ్స్, మేమైతే మున్నా అన్న దగ్గర అయితే ఫోర్డ్ యాస్పైర్ అయితే తీసుకున్నాము. అన్న మీరు మీ లొకేషన్ విజయవాడ దగ్గరికి వెళ్ళినాకైతే దాని రివ్యూ అయితే చెప్పమన్నారు, అందుకని చెప్పి వీడియో తీస్తున్నాం. ఇంకా మీ పేరు చెప్పు బ్రో. మన ఇద్దరం, నేను నా పేరు చరణ్, మీ ఇద్దరం వెళ్ళి కార్ అయితే తీసుకొచ్చాం దీన్ని.
దుర్గా ప్రసాద్.
అక్కడి నుంచి మీ ఇద్దరం నడుపుకుంటూ అయితే వచ్చాము. మా బ్రదర్ది అయితే చావర్లెట్ క్రూజ్ అనమాట. నేను దానికోసం వెతికాను, దొరకలా. తర్వాత ఫోర్డ్ ఎకో స్పోర్ట్ కోసం అని చెప్పి వెతికాం, అక్కడికి వచ్చి అది దొరకలా. ఫైనల్గా అయితే మున్నా అన్న అయితే మనకి మంచి బండి అయితే ఇచ్చాడు. ఇప్పుడు దాకా నాన్ స్టాప్ మేము రెండు వేల కిలోమీటర్లు రెండు రోజులు అయితే వచ్చేసాము. ముందర మేము ఆదివారం బ్రో స్టార్ట్ అయింది, ఆదివారం నైట్ స్టార్ట్ అయ్యాం.
ఆదివారం నైట్ స్టార్ట్ అయ్యాం.
మూడు వందల కిలోమీటర్లు అయితే జర్నీ చేసాం. అక్కడ మూడు వందల కిలోమీటర్లు జర్నీ చేసి దాని తర్వాత నైట్ అయితే పెట్రోల్ బంక్లో అయితే స్టే చేసాం కార్లోనే. మళ్ళీ నెక్స్ట్ రోజు సోమవారం సోమవారం మార్నింగ్ స్టార్ట్ అయ్యి మళ్ళీ నైట్కి వచ్చేసరికి పన్నెండు వందల కిలోమీటర్లు జర్నీ చేసాం బ్రో. అప్పుడు పన్నెండు వందల కిలోమీటర్లు అయితే జర్నీ చేసాము. మళ్ళీ ఆ రోజు రాత్రి మళ్ళీ పడుకొని మంగళవారం పొద్దున్న స్టార్ట్ అయితే మధ్యాహ్నం కల్లా వచ్చేసాము. ప్రతి ఎక్కడైతే మాకైతే సిగ్నల్ కానీ లేదంటే సెన్సార్ సెన్సార్ ప్రాబ్లం కానీ ఇంజన్ ప్రాబ్లం కానీ ఏ ప్రాబ్లం అయితే లేదు. వెన్నపూసలాగా అయితే వచ్చింది. రెండు వేల కిలోమీటర్లు నాన్ స్టాప్ ఆరు వందల కిలోమీటర్లు ఏడు వందల కిలోమీటర్లు అయితే జర్నీ చేసాము. అయినా కానీ మాకైతే ఏ ఇబ్బంది కలగలేదు. మున్నా అన్నకైతే thanks మంచి బండి ఇప్పించినందుకు. మన మనల్ని అయితే అన్న అన్న దాంట్లో మనం అయితే నెంబర్ అయితే ఇచ్చాము. ఒక ఇద్దరు ముగ్గురు కూడా కాల్ చేశారు. కాల్ చేసినప్పుడు అయితే నేను ఒకటే చెప్పాను, మున్నా అన్న దగ్గర తీసుకోవడం హ్యాపీగా తీసుకోవచ్చు, కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ ఏంటంటే కొంచెం మనం కూడా చెక్ చేసుకోవాలి. అన్న అన్న కూడా చెక్ చేస్తాడు, పర్ఫెక్ట్గానే చెక్ చేస్తాడు. మనం కూడా చూసుకుంటే మనకు సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. కానీ హ్యాపీగా నమ్మేయచ్చు, నమ్మేసి తీసుకోవచ్చు. మీకు ఒకవేళ ట్రాన్స్పోర్ట్ వేయాలి, ట్రాన్స్పోర్ట్ వేయించుకుంటున్నారంటే కనుక హ్యాపీగా తీసేసుకోండి. ఆ విషయంలో అయితే ఇబ్బంది ఏం లేదు. నువ్వు చెప్పు బ్రో, డ్రైవింగ్ చేసావు, ఎలా ఉంది మనకి?
చాలా బాగుందిరా బండి.
మనకి అసలు ఏ ప్రాబ్లం రాలేదు, అసలు ఏ ప్రాబ్లం మాకైతే ఏ ప్రాబ్లం అయితే రాలేదు.
యాజ్ it is నా బండి లాగా ఉంది.
ఎక్సలెంట్గా అయితే వచ్చేసాం. మున్నా అన్నకి మళ్ళీ మళ్ళీ thanks thanks.
Mileage కూడా ఇరవై మూడు పైనే వచ్చింది మాకు మైలేజ్.
ఇరవై మైలేజ్ ఇరవై మూడు ఇరవై నాలుగు అయితే అలా
మొత్తం మీద రెండు వేల కిలోమీటర్లకు గాను ఏడు వేల ఐదు వందల రూపాయలు డీజిల్ కొట్టించుకున్నాం. ఒక మూడు వేలు టోల్ గేట్లు అయినాయి. ఒక పదివేల మూడు వందలతో మేమైతే మంగళగిరి వరకు వచ్చేసాం.
సరదాగా వచ్చేసాం మంగళగిరి వరకు. చాలా గోతుల్లోకి గుంటల్లో కొంచెం రెండు మూడు గుంటల్లోకి అయితే దింపాము కార్ని. నేనే దింపా ఒక గుంటలోకి. ఇక నయం కార్కి అయితే ఏం కాల, ఇంకా ఆరామ్సే వచ్చాం, ఏ ప్రాబ్లం అయితే లేదు కార్కి. మున్నా అన్న దగ్గర మీరు తీసుకోవాలనుకుంటే కనుక ఒకటే చెప్తున్నా, కళ్ళు మూసుకొని అయితే తీసుకోవచ్చు, దానికైతే ఏ ప్రాబ్లం అయితే లేదు. ఒకవేళ ట్రాన్స్పోర్ట్ వేయించుకోవాలన్నా కానీ హ్యాపీగా వేయించుకోండి. మున్నా అన్న అయితే మంచి బండి పంపిస్తాడు, ఆ విషయంలో అసలు తిరిగే లేదు. కానీ మేమేంటంటే మేము మాకు ఫస్ట్ మున్నా అన్న గురించి తెలియదు కాబట్టి మేమే వెళ్ళి చూసి వచ్చాము. ఇప్పుడైతే చెప్తున్నాగా హ్యాపీగా తీసేసుకోండి. Thank you.
Thank you.